కేటీఆర్ గారు కేటీఆర్ గారు లేదు వారికి ఉన్నది వారికి అవకాశం ఉన్నది వారికి అవకాశం ఉన్నది కేటీఆర్ గారు మాట్లాడండి స్పీకర్ సార్ నేను మీ ప్లేస్లలో పోయి కూర్చోండి సార్ మీరు మీ ప్లేస్ సార్ ప్లీజ్ వారి పేరు కూడా తీసుకున్నారు వారికి కూడా ఇవ్వండి సార్ కడెం శ్రీయర్ గారు పేరు తీసుకున్నారు స్పీకర్ గారు దయచేసి మీకు విజ్ఞప్తి సార్ ముందు దయచేసి మీకు విజ్ఞప్తి సార్ మీరంటే మాకు అపారమైన గౌరవం ఉంది స్పీకర్ గారు గౌరవనీయులు పెద్దలు మీరంటే మాకు అపారమైన గౌరవం ఉంది మిమ్మల్ని మేము దయచేసి కోరేది సభను సభను సభ ను దయచేసి నడిపే క్రమంలో గౌరవ మంత్రులు మేము ఏదైనా తప్పు మాట్లాడినా మేమేదైనా మాట్లాడకూడని మాట మాట్లాడినా తప్పు మాట్లాడినా సవరించే అధికారం వారికి ఉంది వారు ఇంటర్వ్యూని కావచ్చు కరెక్షన్ చేయవచ్చు కానీ దయచేసి దయచేస్తామరని కోరేది ఇక్కడ ప్రతిపక్షంలో మేము ముప్పై తొమ్మిది మంది ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నాం వాళ్ళు అరవై నాలుగు మంది ఉన్నారు మరి వారికి ఏమో సభ్యులు లేచినా మీరు సమయం ఇస్తున్నారు వారు వ్యక్తిగతంగా దూషించినా నోటికి వచ్చినట్టు మాట్లాడినా మీరు కనీసం మళ్ళీ మాకు అవకాశం కూడా ఇవ్వట్లేదు ముందు మొదల డిమాండ్ సార్ దయచేసి కడియం శ్రీగారి గారి పట్ల వారు చేసిన అనుచిత వ్యాఖ్యలను తొలగించండి రికార్డుల నుంచి దయచేసి వారిని ఉపసంహరించుకోమని చెప్పి కూడా నా విజ్ఞప్తి నెంబర్ వన్ రెండవది సార్ వారు ఉప ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన పెద్దలు దాదాపు పదిహేను ఏళ్ళు మంత్రిగా పనిచేసిన సీనియర్ నాయకులు గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీయర్ గారి పట్ల వాళ్ళ రాజగోపాల్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు సభ కాదు సార్ దాన్ని దయచేసి తొలగించాలి రికార్డు నుంచి సార్ రెండోది రాజగోపాల్ మీరు కూడా ఒకటి సార్ ఒక విషయం మాకు క్లియర్ గా చెప్పండి మా సభ్యులు లేచి అడిగితే మరి సభ్యులకైతే ఒకటే హక్కు ఉంటుంది సార్ అందరు సభ్యులకు నూట పంతొమ్మిది మంది సభ్యులకు ఒకటే రకమైన హక్కు ఉంటుంది మా సభ్యులు అడిగితేనేమో మైక్ రావడం లేదు మరి వాళ్ళ అవతల వైపు ట్రెజరీ బెంచెస్ లో సభ్యుడు మైక్ ఇస్తున్నారు ఎప్పుడు అడిగినా మైక్ ఇస్తున్నారు వాళ్ళని మాట్లాడమని మీరే మరి మోటివేట్ చేస్తున్నారు దయచేసి నా విజ్ఞప్తి మీతోని అందరు సభ్యులను అందరు సభ్యులను ఒకటే ఘాటను ఒకటే పద్ధతిలో చూడాలి తప్ప ఈ రకంగా చూడడం ఇది కాదు కదా సార్ మీరు కూడా దయచేసి ఈ విషయంలో పునరాలోచించాలని విజ్ఞప్తి ముందు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను దయచేసి దయచేసి మరి రికార్డుల నుంచి తొలగించాలని మిమ్మల్ని కోరుతా ఉన్న అధ్యక్ష వారు కూడా ఉపసంహరించుకుంటే వారి గౌరవం తప్పుతుంది అట్లా అట్లా మాట్లాడడం ఒక సీనియర్ దళిత నాయకుడి పట్ల ఒక సీనియర్ దళిత మంత్రి పట్ల గతంలో పదిహేను ఏళ్ళు మంత్రిగా పనిచేసిన పెద్దల పట్ల ఆ రకంగా మాట్లాడడం వారికి మంచిది కాదు ఉపసంహరించుకోమనండి లేదా మీరన్నా రికార్డు నుంచి తొలగించాలని డిమాండ్ రాజగోపాల్ రెడ్డి గారు నేను అధ్యక్ష అధ్యక్ష వాళ్ళు వాళ్ళు ఇప్పటి కూడా వాళ్ళు వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధ్యక్ష ఏ విధంగా ప్రవర్తించిండ్రు ఇప్పుడు ప్రతిపక్షాలకు పోయిన తర్వాత కూడా వాళ్ళ వైఖరిలో వాళ్ళ బుద్ధి మారలేదు అధ్యక్ష వాళ్ళ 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 పద్ధతులు చూస్తుంటే ఒక మంత్రి మా బలహీన వర్గాల మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతుంటే కేటీఆర్ గారు అహంకారంతో తోటి కూర్చోవాలంటున్నారంటే ఎంత అహంకారం ఉంది ఆ కేటీఆర్ గారికి తెలంగాణ ప్రజలు చెంప చెల్లు పంపించారు మీకు కూడా కేటీఆర్ వైఖరిలో మార్పు రాలేదంటే ఆ రాచరిక పాలకు వద్దనే ప్రజలు తెలంగాణ ప్రజలు మార్పు కోసం చెప్పారు వాళ్ళు అక్కడ పంపించారు ఆయన బుద్ధి రాలేదు అధ్యక్ష మీరు ఒక విషయం చెప్తా మన కడి గారు కడి గారు చాలా సీనియర్ నాయకులు ఆయన సభల మొన్న మాట్లాడుకుంటా సభల నా గురించి ఏం స్పీకర్ ఆయన అంటే గౌరవం కళ్యాణ్ సిఆర్ గారు చాలా సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు మేరావి అంటే నాకు గౌరవం మన సభలో నా గురించి ఏం మాట్లాడతాడు నీకు మంత్రి వచ్చేది ఓ మంత్రి వచ్చేది లేదు ఎలా అన్నాడు అధ్యక్ష అంత సీనియర్ నాయకుడిని ఒక మాట్లాడుతున్నా మీ ద్వారా మీ ద్వారా అంటే అదే నాకు వస్తుందా రాదా మా ప్రభుత్వం ఉంది అది ముఖ్యమంత్రి అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది అది వదిలేయండి అది కళ్యాణ్ సిఆర్ గారు అది మీ చేతిలో లేదు నా చేతులు లేదు కానీ నువ్వు ఒక ఉద్యమకారుడు తాటికొండ రాజయ్య గారికి నువ్వు రెండు సార్లు మోసం చేస్తున్నావు ఎట్లా ఒకసారి ఏమో ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉంటే హోమానకరంగా ఆనాడు తొలగించి ఆయన పీఠంలో ఎక్కిం ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకుంటు ఆయన తెలంగాణ కోసం ఉద్యమ పార్టీ అని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ గెలిస్తే ఉప ముఖ్యమంత్రి పదవిలో అవమానకరంగా తీసేసి పదవిలోకి ఎక్కిన చరిత్ర ఆయనది రెండోసారి మొన్న సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన తాటికొండ రాజయ్య ఉద్యమకారుడు ఏనాడు తెలంగాణ కోసం మాట్లాడిన కడియం సిఆర్ గారు మళ్ళీ మంత్రి కావాలన్న ఆశతోటి మళ్ళీ ఆయన టికెట్ చేయకుండా ఎమ్మెల్యేగా గెలిచి వచ్చిన తర్వాత అలా ప్రభుత్వం రాకపోయేసరికి ఫ్రస్ట్రేషన్ లా ఏం మాట్లాడ అర్థం కాక నువ్వు మంత్రి కాదు నేను అయితే కాదా తెలియదు కానీ నువ్వు మాత్రం జన్మల పిఆర్ఎస్ పార్టీలో ఉంటే నువ్వు మంత్రి కావు కడియం సిఆర్ గారు అని మాత్రం గుర్తుపెట్టుకోను నా గురించి అట్లా మాట్లాడచ్చు అధ్యక్ష అధ్యక్ష మీరు ఒక్కసారి రాజగోపాల్ గారు ఒక్క నిమిషం రాజగోపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం రాజగోపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం